ఈరోజు కాకరకాయలు కొన్ని, టమాటాలు కూడా కొన్ని పండాయి, అవి తీద్దాము. గులాబీలు చూడండి చక్కగా విచ్చుకున్నాయి, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒక కాకర పాదు ఉంది, కొన్ని పండిపోతున్నాయి. ఇది మాత్రం అయింది, తీసేద్దాం. ఇదిగోండి ఇది కూడా చూసారా ఎలా అయిపోయిందో. ఇంక ఇది కాయ అవ్వదు, ఇదైతే తీద్దాము. ఇంకా ఉంటే పండిపోతుందేమో అని, ఇంకా పెద్దది అవుతుందేమో తెలియదు, కానీ తీసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, అదొకటి ఉంది. ఇది కొంచెం పెద్దదైంది, తీసేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఇది తీసేద్దాం. అలాగే ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఏవో రెండు కాయలు కనిపించాయండి. ఇది మరి చిన్నదే కానీ తీ తీసేస్తాను. ఇదిగోండి టమాటాలు ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇది ఒకటి పండిపోయింది, అలాగే ఇక్కడ కూడా పండింది. ఇవి తీసి ఉంచేస్తే చాలండి, మనకి బాగా అయిపోతాయి. ఇక్కడ ఒకటి ఉండేది, ఇక్కడ ఉంది. ఇదిగోండి ఈ లోపల ఒక పక్క అంటే కొన్ని కొన్ని పండుతున్నాయి. ఇదిగోండి కాయలైతే మొక్కల నిండా ఉన్నాయి. మనం కొంచెం ఇలాగా ఆకులు తీసి వెతుకుతూ ఉండాలి, లేకపోతే బాగా పండిపోయి పాడైపోతాయి. చూడండి ఇది పాడైపోయింది. ఇంకా లోపలికి ఉన్నాయేమో చూద్దాం. ఇటు ఇదిగోండి ఇటు కూడా చూద్దాము. ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇది పాడైపోయిందండి. ఇక్కడ రెండు ఉన్నాయి, ఇది తీద్దాం. ఇవి ఎలా ఉన్నాయో మరి. నేలకు తాకినవైతే మరి కొంచెం పోతున్నాయండి. ఇదిగోండి నేలకు తాకినవన్నీ పాడైపోతున్నాయి. ఇక్కడ ఉన్నాయి చూద్దాం, ఇవి మరి బాగున్నాయో లేదో. నేలకు తాకినవైతే మాత్రం పాడవుతున్నాయి. ఈసారి కొంచెం కర్రలు ఏవైనా సపోర్ట్ పెడతాను. ఇదిగోండి ఇది బాగానే ఉంది. ఇంక ఇవన్నీ ఇదిగోండి కాయలు ఉన్నాయి, ఎలా అవుతాయో మరి. ఇదిగోండి ఈ లోపల ఎక్కడైనా పండాయేమో చూద్దాము. ఇదిగోండి అన్నీ కాయలే ఉన్నాయి మరి గుత్తులుగా. ఒకేసారి ఎక్కువ అవుతాయి మనకి. ఒకసారి ఇవన్నీ పండుతాయి కదా, అప్పుడు ఎక్కువ అవుతాయి. ఇదిగోండి ఇవన్నీ కాయలే. అలా కొంచెం చూసుకొని తీసుకోవాలి, లేకపోతే బాగా పండి పాడైపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది చూసారా, ఇది మరి పోయి ఉంటుంది అనుకుంటానండి. ఇది పోయిందండి, బాగా పండింది పోయింది. చెట్ల క్రింద ఉండి మనం చూసుకుంటూ ఉండాలి.
ఇదిగోండి ఇక్కడ చూద్దాము. అన్నీ చిన్న చిన్నవే ఉన్నాయండి. చూడండి ఎక్కడ లేవు, కొంచెమే దొరికాయి. కానీ ఒకటి రెండు రోజు ఒక నాలుగు ఐదు అలా దొరుకుతున్నాయి. ఇంటి వరకు అయితే అలా సరిపోతున్నాయి. ఇదిగోండి అన్నీ ఇలా చిన్న చిన్న ఉన్నాయి, చూస్తున్నారా? ఇలాంటివి ఉన్నాయి. ఇప్పటికైతే ఇదిగోండి ఎన్ని లేవు. ఒక మూడు కాకరకాయలు తీసాను, టమాటాలు ఆరు వచ్చాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.